జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి నష్టపోయిన రైతులను పరామర్శించారు. తుఫాన్ల వలన నష్టపోయిన రైతులకు ఎకరాకు 35,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, తక్షణ సహాయం కింద 10,000 రూపాయలు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడానికి పిలుపునిచ్చారు. అధినాయకుని ఆదేశం మేరకు ఈ రోజు విశాఖపట్నం జిల్లా చోడవరంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ PVSN రాజు స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ ముందు నిరసన తెలియజేశారు. ఆయన మాట్లాడుతూ నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, తక్షణమే సహాయం అందించాలని తెలిపారు. రైతులకు న్యాయం జరిగే వరకు జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలియజేశారు.
జనసేన పార్టీ తరఫున వారి ఆదేశాల మేరకు, మా అధ్యక్షుల ఆదేశాల మేరకు మేము ఈరోజు చోడవరం పట్టణ కేంద్రంలో నాలుగు మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలతో నిరసన దీక్ష కొనసాగిస్తున్నాం. మరి ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే రైతులను ఆదుకోవాలని, కష్టకాలంలో రైతులను ఆదుకోకపోతే వ్యవస్థలో ఉన్న అన్ని తరగతులు ప్రభావం గురవుతారని మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ప్రభుత్వం వెంటనే సహాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన విశాఖపట్నం జిల్లా చోడవరం నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అయిన ఈరోజు మేము మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు ఈరోజు మేము ఈ నిరసన దీక్ష చేపట్టాము. దిగి వచ్చి ఎక్కడో గాలిలో మరి మన సీఎం గారు మొన్న ఈ వరదలు వచ్చి అంటే మరి చక్రాలు కొట్టారు. ఆ చక్రాలు ఏది కిందకు వచ్చి మరి దిగువ స్థాయికి వచ్చి కిందకు వచ్చి రైతు తాలూకు కష్టం తెలియాలంటే మరి హెలికాప్టర్లో తిరిగితే పని జరగదు. కిందకు వచ్చి రియల్గా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పడుతున్న కష్టాలు మరి తెలుసుకున్నప్పుడే ఆ రైతు తాలూకు కష్టం అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి మేము డిమాండ్, జనసేన పార్టీ నుంచి మేము డిమాండ్ చేసేది ఒకటే, తక్షణం 35,000 రూపాయలు తక్షణం రిలీజ్ చేయవలసిందిగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన.